ఆది ఈ పుస్తకం గురించి లోకంలో పాపము శ్రమ మొదలు కావడం గురించి వివరిస్తోంది ఇంకా ఈ పుస్తకం దేవుడు మానవులతో ఎలా ప్రవర్తించాడో వివరిస్తోంది

దేవుడు వెలుగును చీకటిని ఏరుపరచారు దేవుడు వెలుగునొక్కలని చీకటికి రాత్రి అని అన్ని ఏరిపోయారు అస్తమయమో ఉదయమో కలుగుగా ఒక మరియు దేవుడు జలముల మధ్య ఒక విషాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని కంక దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీద జలములను వేరుపడప ఆ ప్రకారమాయె దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను హస్తమయమును ఉదయమును కలియోగా రెండవ దినమై దేవుడు ఆకాశము క్రిందనున్న జలములకొక చటreni ఉర్చబడి ఆరిన నేల కడబడున గాకని పొలుకగా దేవుడు ఆరిన భూమి అని పేరు పెరిపెండడు జలరాశసి ఆయన సముద్రములని పేరు పెరిపెట్టారు అది మంచిదని దేవుడు చూపించాడు దేవుడు గడ్డిని విత్తనములుచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని దాకందని ఆ ప్రకారం రమాయ భూమి తమ తమ జాతి ప్రకారమును ఉత్తనములిచ్చే చెట్లను తమ తమ జాతి ప్రకారమును తమలో ఉత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలిగునుగా కనీ అవి సూచనలను కాలములను సంవత్సరములను సూచించుటకై ఇటకు అవి ఆకాశ విశాలములను జ్యోతులై పలికి ఆ ప్రకారం ఆయుధం దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతుని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతుని నక్షత్రములను చేశాడు భూమి మీద వెలిగించిటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలములము వాటిని అది మంచిదని దేవుడు పిలిచారు అస్తమయమును ఉదయం కలుగా నాలుగవ గుణమాయ దేవుడు జీవము కలిగి చెలించు వాటిని జలములు సమృద్ధిగా పక్కించుగా పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురుగాకెంది దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి జలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృష్టించింది అది మంచిదని దేవుడు దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నుండి పక్షులు భూమి మీద విస్తరించు వాటిని వాటినివలసింది అస్తమయము ఉదయము కలుగగా ఐదవ గుణ దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవముగల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించి దాకని పరికెక్క ఆ ప్రకారం ఆయన దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసే అది మంచిదని దేవుడు చూసేసారు దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదమ్మ వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును నీవు తని దేవుడు తన స్వరూపమందు నరుని దేవుని స్వరూపమందు వాణి సృజించ స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించారు దేవుడు వారిని ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకున్నాడు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాడు దేవుడు ఇదిగో భూమి మీద నున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును నీకిచ్చి ఉన్నా అవి భూమి మీద నుండి జంతువులన్నిటికి ఆకాశ పక్షులన్నిటికి భూమి మీద ప్రాకు సమస్త జీవులకు పచ్చని చెట్ల నీయు ఆహారముదునని పలికా ఆ ప్రకారమా దేవుడు తాను చేసినది యావత్తు చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండను అస్తమయమును ఉదయమును కలుగగా ఆరరగమినమాయను